18th office అయి ఉండొచ్చు మేబీ. సో దానికి ఫస్ట్ డే ఓపెనింగ్ అయిపోయింది ఆల్రెడీ. సో ఇక్కడ అందరూ అడ్వైజర్స్ అయినా లీడర్స్ కమ్ అడ్వైజర్స్ అంతే కదా, ఇంకెవరు బయట వాళ్ళైతే ఎవరు లేరు కదా. సో ఓకే, సో నాకు కొంతమంది తెలియదు. మీరు సార్? సాగర్ అండి, మీరు సార్? ఓకే ఓకే, పాలసీలోనే చూసాను సార్, పర్సనల్గా కలవాలి సార్. మీరు? మీరు సార్? మీరు? ఓకే ఓకే ఓకే, ఫోటోలో చూసాను. చాలా మందిని ఇక్కడ ఫొటోస్లోనే చూసాము. గణేష్ గారినే రెండోసారి చూద్దాం అనుకుంటా I think.
కాబోయే ఎండిఆర్టీ కాబోయే ఎండిఆర్టీ.
ఎవరు? ఆయన్ని ఎండిఆర్టీ ఆగారు, కాబోయే కాదు యాక్చువల్గా అడ్వాన్స్ ఎండిఆర్టీ.
అయ్యప్ప
సో మన లాస్ట్ ఇయర్ అండి మన బ్రాంచ్ నుంచే ఒక 4 ఎండిఆర్టీస్ అయితే ఇంత చిన్న ప్రదేశం నుంచి కూడా ఎండిఆర్టీస్ ఎంతోమంది ఇక్కడ మంచిర్యాల నుంచి మాకు ప్రొడ్యూస్ చేశారండి. హైదరాబాద్ లాంటి సిటీలో నుంచి ఎండిఆర్టీస్ లేరు. అలాంటిది ఇంత చిన్న ప్రాంతం నుంచి వచ్చారంటే మంచిర్యాల అంటే ఆఫీస్లో చాలా పెద్ద పేరు అనమాట. ఒక బ్రాంచ్ 7 కోట్ల బిజినెస్ చేయాలి, 2 కోట్ల బిజినెస్ వచ్చి మంచిర్యాల. సో అంతలాంటి పెద్ద పెద్ద అడ్వైజర్స్ కానీ లీడర్స్ కానీ ఎంతోమంది మీలో ఉన్నారండి. సో ఫర్దర్గా ఈ ఆఫీస్ని మీరు ఎలా యూజ్ చేసుకోవాలనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవ్రీ మంత్ ప్రతి అడ్వైజర్ ఎవ్రీ మంత్ బిజినెస్ చేయాలండి. 2 లక్షలు ఎవరైతే బిజినెస్ చేస్తారో వాళ్ళకి అడిషనల్గా కంపెనీ 12,000 ఇస్తుంది. మీకు సిటీకి రాలేరు కాబట్టి ఇక్కడికి వచ్చి 4 సార్లు అటెండెన్స్లు వేసుకోవాలి. Tuesday and Friday and Saturday. Tuesday Friday వచ్చేసరికి మీకు 3 to 4 or 3 to 5 మధ్యలో వేసుకోవాలి. అండ్ సాటర్డే అయితే మీరు 12 to 1 మధ్యలో అటెండెన్స్ వేసుకోవాలి. అలాగే మంత్ మొత్తంలో 4 అటెండెన్స్లు వేసుకొని ఎం లెర్నింగ్ అనే కోర్సెస్ ఉంటాయి, అవి చేసుకుంటే, అలాగే 8 లీడ్స్ అనేది ఎంఎస్డిలో అప్డేట్ చేసుకుంటే మీకు 2 లక్షల మీద కమిషన్ కాకుండా అడిషనల్గా 12,000 కంపెనీ ఇస్తుంది.
అందరికి గుండ్లే పడుతున్నాయి, నువ్వు కొంచెం అటువైపు ఉండు.
సో దానికోసం ఇది. అలాగే మీరందరూ కూర్చొని మీటింగ్స్ చేసుకోవడానికి కానీ, మీ అందరూ కలవడానికి కానీ, మంత్ యొక్క టార్గెట్స్ కానీ, లేకపోతే క్వార్టర్లో ఉండే ఏంటి కాంటెస్ట్లు కానీ, లేదా ప్రోడక్ట్స్ గురించి కానీ డిస్కషన్కి కానీ మీ అందరికీ ఒక చిన్న ఆఫీస్ ఉండాలని అందరికీ ఇవ్వము సార్.
ఇది పడు.
ఎన్ఏబిపి అండ్ ఈఏబిపిస్ అని డెసిగ్నేషన్ ఉన్న లీడర్స్కి మాత్రమే ఈ ఆఫీస్కి పర్మిట్ ఇస్తామన్నమాట. సో దీన్ని మీరు యూటిలైజ్ చేసుకోండి సార్ దయచేసి. కంపెనీ ఇచ్చే డబ్బులు చాలా మంది వదిలేసుకుంటున్నారు. బిజినెస్ అయితే చాలా మంది చేస్తున్నారు, అంటే 1,00,000 కూడా చేసినా కూడా డబ్బులు ఇస్తుంది, బట్ తక్కువ వస్తుంది, 7-8 వేలు అలా వస్తుంది. సో అందుకే 2 లక్షలు మీరందరికి చాలా ఈజీ, నెలలో 2 లక్షలు ఈజీగా చేస్తున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు. సో ఆఫీస్ని యూజ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మనకి జేఎఫ్ఎం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వార్టర్ అండి. సో జేఎఫ్ఎం కానీ ఏఎంజే ఏప్రిల్ మే జూన్ ఈ 6 మంత్స్లో ఎవరైతే ఎండిఆర్టీ అవుతారో వాళ్ళు ఆటోమేటిక్గా గ్రాండ్ స్లామ్కి క్వాలిఫై అవుతారు.
ఇటు అటు పోయి ఇటు ఒకసారి అక్కడ పోయి ఇటు.
ఇప్పుడు ఎండిఆర్టీకి 46 ల్యాక్స్ సీనియర్స్ గారు, ఇప్పుడు కొంచెం టఫ్ అయింది. 46 ల్యాక్స్ చేస్తే వెయిటేజ్తో కలుపుకొని మీరు గ్రాండ్ స్లామ్ అయిపోతారండి. Grand slam open. So 60 lakhs చేస్తే ఓపెన్ అనమాట. ఇది వరకు గ్రాండ్ స్లామ్.